Hi everyone, welcome to sukkuwithladdu channel. ఇవాళ మనం దప్పలాన్ని ఆంధ్ర స్టైల్లో ఆనపకాయ దప్పలాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూసేద్దాం. అలాగే మీరు దప్పలం కానీ పప్పుచారు కానీ ఏ కాంబినేషన్తో ఎక్కువగా తింటాకి ఇష్టపడతారో అది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే గుమ్మడి వడియాలు చల్లమిరపకాయలు అయితే కనుక వేగించుకున్నాను అనమాట. ముందుగా ఆనపకాయని వీడియోలో చూపించినట్టుగా ముక్కలు ముక్కల కింద ఈ సైజు ముక్కలు కట్ చేసుకోండి. అందులో ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాని పొడుగ్గా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇందులో తగినన్ని వాటర్, అంటే మనకి ఆనపకాయ ముదురుదా లేతదా అని చూసుకొని ఆ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని నానబెట్టుకోండి. మనకి ముదిరిన దానిదైతే కనుక కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదంటే కొంచెం తక్కువ. ఇందులో పసుపు, కారం, కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఉప్పు వేయండి. లేదంటే కనుక ఆనపకాయ అనేది ఒక్కొక్కసారి ఉడకదు కాబట్టి ఉప్పు అనేది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వేసి మనకి ముక్క అనేది ఒక నైంటీ పర్సెంట్ కానీ ఎయిటీ పర్సెంట్ కానీ ఉడికిపోవాలన్నమాట. అప్పటి వరకు చింతపండు పులుసు వేయద్దు. చింతపండు పులుసు వేసాక మళ్ళీ మనకి ముక్క బిగుసుకుపోతుంది కాబట్టి అప్పటి వరకు అయితే కనుక చూసుకోండి ముక్క అనేది ఎయిటీ పర్సెంట్ ఉడికిందా లేదా అని చక్కగా ఇలాగ ఫోర్క్తో కనుక గుచ్చి చూసుకుంటే మనకు తెలుస్తుంది కదా. అది అలా ఉడికిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కాబట్టి చింతపండు పులుసునంతటిని ఇందులో వేసేసుకోండి. మనకి ఇంతే వాటర్లో కావాలా అంత వాటర్లో కావాలన్నది ఏమి ఉండదన్నమాట. మనకు గిన్నె నిండుగా కావాలంటే గిన్నె నిండుగా పెట్టుకొని మరిగించుకోవచ్చు. చక్కగా ఇలా మరిగిన తర్వాత బెల్లాన్ని వేయండి. దప్పలం టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా బెల్లం వేస్తే మాత్రమే దప్పలం టేస్ట్ వస్తుంది అనమాట. ఇంక ఇందులో సాంబార్ పౌడర్లు కానీ రసం పౌడర్లు ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఒకవేళ మీకు యాడ్ చేసుకోవాలి అనిపిస్తే కనుక యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు అనమాట. ఈ ప్లేస్లోనే సాంబార్ పౌడర్ని అయితే కనుక ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే అది సాంబార్ టేస్ట్ అయిపోతుంది, దప్పలం టేస్ట్ రాదు కాబట్టి నేను సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేయట్లేదు. చక్కగా అలా మరిగిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎల్లుల్లి దంచి బాగా దంచేసి వేసేసుకొని ఇందులో జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని చక్కగా ఇవన్నీ వేగిపోవాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఫైనల్గా అయితే కనుక కొంచెం ఇంగువ వేసుకోండి. ఏ పోపులోకైనా కొంచెం ఇంగువ అని యాడ్ చేసుకుంటే దాని టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనమాట. ఈ పోపునంతటిని తీసుకెళ్ళి దప్పలంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మన ఆనపకాయ దప్పలం అనేది సూపర్ టేస్ట్తో అయితే కనుక రెడీ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఈసారి ఆనపకాయ తీసుకున్నప్పుడు ఒక బద్దను, పెద్దకాయ అయితే కనుక ఒక బద్ద తీసుకొని ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఆంధ్రాలో మంచిగా స్పెషల్గా అయితే కనుక ఈ ఆనపకాయ దప్పలాన్ని వండుకుంటారు. మీరు ఏ కాంబినేషన్తో దీన్ని తింటారన్నది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. కొంతమంది దప్పలం ఆనపకాయ ఆమ్లెట్ కాంబినేషన్తో కూడా తింటారనమాట, అది కూడా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.